అల్వాల్ సర్కిల్ శ్రీ సిద్ధి వినాయక నగర్ కాలనీలో ఓక్లే ఇంటర్నేషనల్ స్కూల్ను తొలగించాలని డిమాండ్ చేస్తూ కాలనీ వాసులు ఆందోళన చేపట్టారు. నివాస ప్రాంతంలో స్కూల్ వల్ల ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయని, నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు ఎలా ఇచ్చారని జీహెచ్ఎంసీ అధికారులను ప్రశ్నించారు. కోర్టు ఉత్తర్వుల బోర్డులను అర్ధరాత్రి తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రమాదకరంగా ఉన్న స్కూల్ హోర్డింగ్లను తక్షణమే తొలగించాలని, అధికారులు స్పందించి స్కూల్ను ఇక్కడి నుండి తరలించాలని కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది.
కాలనీ మచ్చబొల్లారం అల్వాల్కి పరిధిలోకి వస్తామండి. యాక్చువల్గా మాది ఒక చిన్న కాలనీ, అంటే 60 మెంబర్స్ అట్లా ఓన్ ఉండే హౌసెస్ కాలనీ అండి. దానిలో ఒక స్కూల్ అనేది పెడుతున్నారు. అక్కడ అసలు ఆ ప్లేస్ మీరు చూస్తే కనుక అది స్కూల్ పెట్టడానికి కూడా అట్లా లేని, అంటే పెట్టడానికి లేనటువంటి Place facility ఉంది.
Facilities.
తర్వాత ఒకటే ఎంట్రన్స్, ఒకటే ఎగ్జిట్. మళ్ళీ మేమైనా కూడా మార్నింగ్ పిల్లలు ఆఫీసులకు వెళ్ళాలంటే కూడా అదే రోడ్డు నుండి వెళ్ళాలి. మళ్ళీ స్కూల్కి వచ్చే పిల్లలు బస్సులు అవి కూడా ఒకే రోడ్డుకి రావాలి. సో కష్టమవుతుంది వాళ్ళకి. ఫస్ట్ మేము ఆల్రెడీ స్కూల్ పెడుతున్నామని చెప్పినప్పుడే వద్దు, ఇది కరెక్ట్గా లేదని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఫస్ట్ ఒక పేరు మీద పెట్టారు స్కూలు. అయితే కోర్టుకి వెళ్ళి దాని మీద స్టే ఆర్డర్ కూడా వచ్చింది. తర్వాత మళ్ళీ మాకు తెలియకుండానే వాళ్ళు మళ్ళీ ఇంకా రీనేమ్, వేరే నేమ్ చేంజ్ చేసి మళ్ళీ స్కూల్ ఓపెన్ చేశారు. ఈ మధ్యలో వాళ్ళ స్కూల్ సంబంధించిన బోర్డ్స్ కూడా పెట్టారు. అయితే కోర్టు నుండి వచ్చిన స్టే ఆర్డర్ అట్లాంటిది ఉంటుంది కదా, నోటీస్ బోర్డు మేము మా కాలనీ తరపున మా ప్రెసిడెంట్ వాళ్ళు అక్కడ పెట్టారు. పెడితే వాళ్ళు నైట్ నైటే వచ్చేసి దౌర్జన్యంగా ఆ బోర్డ్స్ అనేది ఇరగ్గొట్టి ఒక రాత్రి 12, 1 ఆ టైంలో వచ్చేసి అలా చేయడం కరెక్ట్ కాదు కదా. ఏదైనా ఉంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ అలాంటివి చూసుకోవాలి. కానీ ఒక నైట్ ఒక కాలనీ పీస్ఫుల్ ఉండే ఏరియాకి వచ్చేసి వాళ్ళు అలా దౌర్జన్యంగా ఆ బోర్డ్స్ అలా తీసేసి వాళ్ళు అలా చేయడం పద్ధతి కాదు కదా అని మేము ఇలాంటి స్కూల్ వద్దని చెప్పేసి జిహెచ్ఎంసీకి పర్మిషన్, తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా మేము వాళ్ళ కాపీ Submit చేసాం, కంప్లైంట్ పెట్టాము.
Yes. Complaint.
నగర్ అసోసియేషన్లో నుంచి ఒక మెంబర్ని. అయితే ఇప్పుడు మాకు ఏంటంటే ఆ స్కూలు ఇంతకుముందు మాస్టర్ మైండ్ స్కూల్ అని చెప్పి వాళ్ళు పెట్టారనమాట. అది మేము ఆల్రెడీ కోర్టు నుంచి స్టే తెచ్చాము, అంత అయిపోయింది. తర్వాత ఏంటంటే ఆర్డర్ కూడా పాస్ చేశారు, ఎంఈఓకి డిఈఓ కూడా పాస్ చేశారు. ఏంటంటే చూడండి దాన్ని బట్టి పర్మిషన్స్ ఇవ్వాలా వద్దా అని చెప్పి ఆల్రెడీ ఇచ్చారనమాట. సో అతను ఆల్రెడీ సైలెంట్గా ఉండి ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ఏం చేశాడంటే కొత్త నేమ్తోని స్టార్ట్ చేశాడు. అది మొన్నటి నుంచి స్టార్ట్ చేశాడు, ఒక 1 వీక్ నుంచి. సో స్టార్ట్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే బోర్డ్స్ గురించి ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు. అంటే ఏంటంటే ఇట్లా బోర్డు పెట్టారు అని చెప్పి, అంటే పబ్లిక్ నోటీస్ కింద పెట్టాము మేము. ఏంటంటే ఇట్లా కోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తుంది, సో మీరు పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడు చూసుకొని జాయిన్ చేయండి అని చెప్పి చెప్పామన్నమాట. అని పెట్టాము, దాంట్లో కూడా బోర్డులో పెట్టాము. అయితే అది ఏం చేస్తారంటే రాత్రికి రాత్రి వాళ్ళు వచ్చి డైరెక్ట్ బోర్డు మొత్తం అంతా పలగొట్టి తీసుకుని వెళ్ళారు, ఐరన్ రోడ్స్ అన్నీ కూడా. సో అది స్కూల్ వచ్చేసి ఏంటంటే ఇంతకుముందు మాస్టర్ మైండ్ అని ఉండే, ఇప్పుడేమో ఓక్లే స్కూల్ అని ఉంది. సో అది మళ్ళీ మేము ఏం చేసామంటే జిహెచ్ఎంసీలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. సో కంప్లైంట్ పోలీస్ వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడతా అని చెప్పారు.